అహల్య కార్తీక్ దగ్గరికి వచ్చి మీతో కాస్త మాట్లాడాలి అనగానే ఏంటో చెప్పు అని విసుగ్గా అంటూ ఉంటాడు కార్తీక్. పోయిన 10 లక్షలు మీరేమైనా చూసారా అని భయంగానే అహల్య అడుగుతూ ఉండగా, ఏంటి అంటే నేను దొంగతనం చేశానని అంటున్నావా అని అహల్య చెప్పేది కూడా వినకుండా హాల్లోకి పరుగున వచ్చి కేకలు వేస్తూ అందరినీ పిలిచి గోల గోల చేస్తూ ఉంటాడు కార్తీక్. ఏమైంది అని అందరూ అడుగుతుండగా పోయిన 10 లక్షలు నేను తీశానని అహల్య అంటుంది, నన్ను దొంగ అని అహల్య అంటుంది అని గట్టిగా అరవగానే అర్జున్ ప్రసాద్, సుభద్ర, అప్పుడే వచ్చిన అనామిక, భానుమతి అందరూ షాక్ అయి అహల్య వైపు కోపంగా చూస్తారు. అది కాదండి అని అహల్య ఏదో చెప్పబోతూ ఉండగా భానుమతి అహల్యని లాగి పెట్టి ఒక్కటి కొడుతుంది. అహల్య నిలదొక్కుకోలేక కింద పడిపోబోతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్ అహల్య కింద పడకుండా ఆపి పైకి లేపుతూ ఉండగా తన చెంపపై చెయ్యి వేసుకొని గౌతమ్ని పట్టుకొని భానుమతి వైపు బాధగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది అహల్య. ఏంటి నానమ్మ తననే కొడతావా అని గౌతమ్ భానుమతిపై సీరియస్ అవ్వగా, కొట్టాలా చంపాలా, కార్తిక్ని దొంగ అంటుంది ఇది అని అంటూ ఉంటుంది భానుమతి. నానమ్మ, ఆ 10 లక్షలు ఎలా పోయాయో ఎవరు తీశారో నేను చెప్తా, పోయిన 10 లక్షలు నేను తీసుకొస్తా, దొంగెవరో నేను తేల్చేస్తా అని గౌతమ్ అనగానే భయంతో వణుకుతూ ఉంటాడు కార్తిక్. ఇక కార్తిక్ దొంగతనాన్ని గౌతమ్ ఎలా బయట పెడతాడో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.